మన్యం జిల్లా కేంద్రంలో ఆగస్టు పంతొమ్మిదో తేదీ అనగా సోమవారం చలో కలెక్టరేట్ కార్యక్రమం జయప్రదం చేయాలని, పేదల భూ సమస్యల పరిష్కారం చేయాలని, అన్యాయమైన అన్యాయమే తప్ప న్యాయం చేయలే చేయలేరా అని చెప్తూ చివ్వాం దళితులు భూమి వారికి ఇవ్వాలని, బడిదేవరమ్మ కొండ గ్రానైట్ లైసెన్స్ రద్దు చేయాలని, ఇలాగే గిరిజనులు సాగు చేస్తున్న పోడు భూములు పది ఎకరాల వరకు పట్టాలు ఇవ్వాలని, ఇప్పటికే గిరిజనులు పట్టాలు ఇచ్చినప్పుడు కూడా ఫారెస్ట్ అధికారులు కానీ సంతకాలు ఏమీ లేవు. దీనివల్ల గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పది ఎకరాలు చేస్తే ఐదు ఎకరాలు, ఎకరా ఐదు ఎకరాలు చేస్తే మూడు ఎకరాలు, మూడు ఎకరాలు చేస్తే రెండు ఎకరాలు, రెండు ఎకరాలు చేస్తే ఎకరా ఇచ్చి గిరిజనులకు మోసం చేస్తున్నారు. అలాగే ఈరోజు గిరిజనులు దళితుల భూములు గ్రామాల్లో పెత్తందారులు లాక్కునే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లాలో ఉన్న భూ సమస్య భూ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని, చివ్వాం దళితుల భూములు వెంటనే అప్పచెప్పాలని, అలాగే బడిదేవరమ్మ కొండ గ్రానైట్ తవ్వకాలు తవ్వకాలను ఆప్ నిలుపుదల చేయాలని చెప్పి కోరుతూ ఈ నెల పంతొమ్మిదో తేదీ అనగా సోమవారం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా ఉంది. కాబట్టి దళితులు, గిరిజనులు, వ్యవసాయ కూలీలు, గిరిజనులు, భూమి సమస్య ఉన్న అందరూ కూడా దరఖాస్తులు పట్టుకొని రావాలని చెప్పి ఈ సందర్భంగా కొమరాడ మండలం పెద్దశాఖ పంచాయతీ జల గ్రామంలో ఈరోజు పోస్టులు విడుదల చేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ ఈ సందర్భంగా కే గిరిజన సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కేవీపీఎస్, అలాగే రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని, మీ సమస్య అన్ని కూడా రాతపూర్వకంగా దరఖాస్తు పట్టుకుని రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కోరుతున్నాం.